ఏం చేసినావు?
వడ్లే 1600 ఇస్తామంటుండ్రు. ఏందన్నట 1600 ఇస్తే ఎట్లా బతాము? మన సంచులు అవుతున్నాయా? వరి కొంత మిషన్కే 2000. ఏమిటికి ఇట్లా దోసుక తినుడు?
నిన్న 1900 అమ్మినోడు వాళ్ళు 1500కి ఎట్లా కొంటాడు? మాయిశ్చర్ మీటర్లు ఉన్నాయా మీ దగ్గర ఏమన్నా? మరి మాయిశ్చర్ ఎంత వస్తుంది? మాయిశ్చర్ మీటర్లు ఎంత వస్తున్నాయి? ముందు ఎట్టి పరిస్థితుల్లో 1900 కంటే అసలు ఎంఎస్పి కంటే తక్కువ అమ్మడానికి వీలు లేదు. మీరు అమ్మేస్తే బంద్ చేయండి. ఆ ట్రేడర్ లైసెన్సులు క్యాన్సిల్ చేస్తే గవర్నమెంట్ ప్యాడీ సెంటర్లకు రండి, అక్కడ వచ్చి అమ్ముకోండి. తమాషా చేస్తున్నారు ఇక్కడ. 1500కి ఎట్లా కొంటాడండి? ఎవరా ట్రేడర్స్? వీళ్ళ ట్రేడర్స్ అందరు నాకు ఒక ఏడి మార్కెటింగ్ డిఎం ఏడి, డిఎం గారు ఏది? ప్రతిసారి.
కానుపాడు విలేజ్ ఇక్కడికి గవర్నమెంట్ ఇక్కడ కొట్టుకొచ్చినాం, మార్కెట్ కొట్టుకొచ్చినాం, సరైన రేట్ వస్తాయని తీసుకొచ్చినాం. అది వరకు మద్దతు ధర 18 నుంచి 19 దాకా ఉండే. ఇప్పుడు తీరా సమయానికి వచ్చేసరికి రేపు మొత్తం మార్కెట్ బంద్ ఉందని చెప్పేసి వాళ్ళు ఏం చేసిరంటే 15, 16, 17 ఈ మధ్యలో పెట్టిర్రు. టోకెన్ చూసినాం, ఓపిక నశించినాం, చాలా టైం పట్టింది. 1 గంట పెట్టేది ఆల్రెడీ మాకు 5 అయింది. 5 గంటల దాకా ఇంకా కూడా కొంటలేరు అని చెప్పి మేము లోపల పోవడం జరిగింది. జరిగినాక తర్వాత మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడు సుధా జాయింట్ కలెక్టర్ వచ్చేసిండు. మేము ఈ ధరకి ఇయ్యమని చెప్పేసి మేము 2000కి అయితే ఇస్తాం, లేకపోతే ఇయ్యం, మాకు మద్దతు ధర కావాలని చెప్పినాం. జాయింట్ కలెక్టర్ గారు పోయిండ్రు, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా అని చెప్పారు.
ఏం హామీ ఇచ్చిండు మీకు?
ఏం లేదు, మీకు సమస్య సాల్వ్ చేస్తా అని చెప్పారు. ఇయ్యాడు వరకు.
స్టార్ట్.
జనగామ మార్కెట్లో రైతులను ట్రేడర్స్ మరియు అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కొల్లుడై విచ్చలవిడిగా దోస్తున్నారు. వీటికంటే రోడ్ల మీద ఏదైతే జోబులు కొట్టి లూటు చేసేటువంటి వాళ్ళు నయం, అంతకంటే ఘోరం ఇంకోటి లేదు. 1550 రూపాయలు ఈరోజు 150 ట్రేడింగ్స్ అయినాయి. 150 ట్రేడింగ్స్లో హయ్యెస్ట్ అయింది ఈరోజు. హయ్యెస్ట్ అయినది ట్రేడింగ్లో 1900 రూపాయలు, సారీ 1850 రూపాయలు. అది ఓన్లీ 4 బస్తాలు మాత్రమే అయినాయి. అంటే వీళ్ళు రికార్డులు చూపించుకోవడానికి 4 బస్తాలు ఉన్న కుప్పకు 1850 రూపాయలు కట్టిండ్రు. లీస్ట్ ప్రైజు 1555 రూపాయలు కొని ఇదే ఈ తీసుకుపోయి సర్కిల్లో మళ్ళీ ఐకేపీ సెంటర్లో గవర్నమెంట్ మినిమం సపోర్ట్ ప్రైజ్కు డిస్పోజ్ చేస్తున్నారు. ఇదంతా సర్కిల్ అన్నట్టు. కాబట్టి తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేయడం, కలెక్టర్ గారు ఇమీడియట్గా సస్పెండ్, మన సెక్రటరీని సస్పెండ్ చేయండి, ఆ ట్రేడర్స్ మీద క్రిమినల్ కేసులు పెట్టండి అని చెప్పేసి, లైసెన్స్ క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారు ఆర్డర్ చేయడం జరిగింది. ఇది నిరంతరం జరుగుతున్న ప్రక్రియ. ఎందుకంటే ఇక్కడ వేరే వాళ్ళు, వేరే సంబంధించినటువంటి వేరే గ్రామస్తులు కూడా ఈ ప్రాంతం వాళ్ళని కూడా వచ్చిండ్రు. మేము ఒకటే చెప్తున్నాం, ఇది వేరే గ్రామం లిమిట్ ఇక్కడ ఉన్నటువంటి జ్యూడిక్షన్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అందరి కుప్పలు కూడా కొనాలి. మినిమం సపోర్ట్ ప్రైస్ అయితే గవర్నమెంట్ ఇచ్చిందో దాన్ని కొనాలి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే బయటికి పోతే తేమ లేకుంటే తరుగు వీటన్నిటి పేరు మీద చెప్పేసి రైతులను దోస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వస్తే వీళ్ళు ఇక్కడ ట్రేడర్స్ దోస్తున్నారు. కాబట్టి తక్షణమే వాళ్ళకి న్యాయం చేయాలి. వాళ్ళకి అయితే minimum support price government declare చేసిందో సెంట్రల్ గవర్నమెంట్, ఆ రేటు వచ్చే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
తీసుకుంటాం, లేకపోతే లేదు, మాకనే తీసుకుంటాం.
జనగామ.
నిన్న 1900 అమ్మినోడు వాళ్ళు 1500కి ఎట్లా కొంటాడు? మాయిశ్చర్ మీటర్లు ఉన్నాయా మీ దగ్గర ఏమన్నా? మరి మాయిశ్చర్ ఎంత వస్తుంది? మాయిశ్చర్ మీటర్లు ఎంత వస్తున్నాయి? ముందు ఎట్టి పరిస్థితుల్లో 1900 కంటే అసలు ఎంఎస్పి కంటే తక్కువ అమ్మడానికి వీలు లేదు. మీరు అమ్మేస్తే బంద్ చేయండి. ఆ ట్రేడర్ లైసెన్సులు క్యాన్సిల్ చేస్తే గవర్నమెంట్ ప్యాడీ సెంటర్లకు రండి, అక్కడ వచ్చి అమ్ముకోండి. తమాషా చేస్తున్నారు ఇక్కడ. 1500కి ఎట్లా కొంటాడండి?